న్యూస్ కి స్వాగతం రవితేజ విద్యా సంస్థల వారి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పరీక్షా ఫలితాలపై మరియు విద్యా సంస్థ విజయాలు ఈ సంవత్సరం విద్యా ఫలితాల్లోని జి తేజస్విని ఐదు వందల డెబ్బై ఏడు కె వేదావతి జె లోకేష్ కృష్ణ ఐదు వందల డెబ్బై రెండు పి మోక్షిత ఐదు వందల అరవై ఎనిమిది ఇరవై మంది విద్యార్థుల్లో పద్నాలుగు మంది విద్యార్థులు ఐదు వందలకు పైబడి మార్కులతో విజయబేరి మోగించారు ఈ క్రమంలోని పిల్లల తల్లిదండ్రులు సిబ్బంది స్కూల్ యాజమాన్యం పిల్లలను అభినందించారు అడ్మిషన్స్ ప్రారంభమయ్యాయి వివరాలను స్కూల్ ని సంప్రదించగలరు రవితేజ ఒలింపియాడ్ ఐఐటి క్యాంపస్ మంగళం బిటిఆర్ కాలనీ సెకండ్ లైన్ వందల పడండి ఆరు మార్కులతో వేదవతి పాఠశాల ఫస్ట్ సెకండ్ ర్యాంకులతో పాటు ఉన్నటువంటి ఇరవై మంది విద్యార్థులలో పద్నాలుగు మంది విద్యార్థులు ఐదు వందల పైబడి మార్కులు సాధించి మా యొక్క పాఠశాల అభివృద్ధిని వాళ్ళు చేసినందుకు మా విద్యార్థులకు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఒలంపియాడ్ పరీక్షలు ఎందు ప్రైమరీ విద్యార్థులు బంగారు పథకాలతో పాటు క్యాష్ అవార్డ్స్ బుక్స్ అవార్డ్స్ సాధించినారు అలాగే జాతీయ స్థాయి పరీక్ష అయినటువంటి ఐఐటి పరీక్షల్లో పన్నెండు మంది విద్యార్థులు బంగారు పథకాలని సాధించి జాతీయ స్థాయిలో మా యొక్క పాఠశాల కీర్తి పతాకాన్ని వాళ్ళు చాటి చెప్పారు ఇవందరం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా రాబోయే రోజుల్లో అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు ఎక్కువగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ పరిణామంలో పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఇంగ్లీష్లో వాళ్ళు అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి ప్రయత్నాన్ని మేము ముమ్మరంగా ప్రయత్నిస్తున్నాము దీంతో పాటు పిల్లలు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా వాళ్ళు సులభంగా రాయగలిగే విధంగా వాళ్ళకి సిబిఎస్ఈ కర్రికలతో పాటు వలంపయ్యాడు అయ్యేటివన్నీ ప్రత్యేక తరగతులు కూడా నిర్వహిస్తూ విద్యార్థుల అభివృద్ధికి మేము నిరంతరము కృషి చేస్తున్నాము ఈ సందర్భంగా మాకు సాగంటి విద్యార్థుల తల్లిదండ్రులకైతే మీడియా మిత్రులకు శ్రేయభిలాషులకు వాళ్ళకందరికీ కూడా నేను ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ సంవత్సరము మా పాఠశాల చాలా తక్కువ సీట్లు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి దీన్ని కూడా మేము కొంత ముందు వచ్చిన వాళ్ళకి కొంత డిస్కౌంట్స్తో పాటు అడ్మిషన్స్ ఇచ్చి మా అయినటువంటి చేయగలిగినటువంటి పేద విద్యార్థులను విద్యార్థులనైతే వీళ్ళందరికీ కూడా మంచి విద్యాబోధన అందించి దేశ ప్రగతికి మా వంతు కృషి చేయడానికి మేము సదా సిద్ధంగా ఉన్నాము ఈ అవకాశం కల్పిన కల్పించినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు మరోసారి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను